ఆంధ్రప్రదేశ్లో మద్యం విచ్చలవిడిగా 24/7 అనేక ప్రదేశాల్లో దొరుకుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. దీనికి మెయిన్ కారణం బెల్ట్ షాప్. గల్లీ గల్లీకి ఒక బెల్ట్ షాప్, విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు. పగలు రాత్రి అనే తేడాల మిడ్ నైట్ కూడా మీరు 2 గంటలకు ఫోన్ చేసినా మద్యం దొరుకుతుంది, 1 గంటలకు ఫోన్ చేసినా మద్యం దొరుకుతుంది. హైవేల పక్కన దొరుకుతుంది, గ్రామీణ ప్రాంతాల్లో దొరుకుతుంది, గల్లీ గల్లీలో దొరుకుతుంది విచ్చలవిడి మద్యం. ఈ విచ్చలవిడి మద్యం వల్ల కొంతమంది విద్యార్థులు తాగి స్కూల్కి వెళ్తున్నారు. చిన్న చిన్న మనస్పర్ధలకే, చిన్న చిన్న గొడవలకే పీకలు కోసేస్తున్నారు, చంపేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? అందరూ కూడా మళ్ళీ నార్మల్ కండిషన్లో లేదు, అందరూ కూడా మద్యం తాగే. మీరు రీసెంట్గా చూసింటారు కర్నూలు బస్సు ఇన్సిడెంట్. ఆ బస్సు అలా దగ్ధం అవడానికి కారణం ఇద్దరు కుర్రోళ్ళు మద్యం మత్తులో రోడ్డు మీద పడిపోవడం, ఒకరు చనిపోవడం, ఆ బైక్ రోడ్డు మీద ఉండడం, దాన్ని ఆ బస్సు వచ్చి హిట్ చేయడం, అక్కడ వచ్చేటువంటి నిప్పురవల వల్ల బస్సు కాలిపోవడం, అక్కడ అనేక మంది చనిపోవడం జరిగిపోయింది. ఇద్దరు తాగుబోతుల వ్యవహారం వల్ల 20 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆ ఇద్దరు తాగుబోతులు తాగడానికి గల కారణం ప్రభుత్వం. ఎప్పుడో మిడ్ నైట్ 1 గంట 2 గంటలకు రోడ్డు మీద హల్చల్. పెట్రోల్ పంపులో పెట్రోల్ కొట్టించుకునేటప్పుడు కూడా బైక్ని గిర్రని తిప్పుతున్నారు. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం కూడా వాళ్ళిద్దరిలో ఒకడు ఫుల్ డ్రింక్. 1 గంటకు 2 గంటలకు మిడ్ నైట్ ఎవరికైనా మందు మద్యం దొరుకుతుంది, అది కూడా నేషనల్ హైవే పక్కన విచ్చలవిడిగా మద్యం దొరుకుతుంది, ఏ గల్లీకి వెళ్ళినా మద్యం దొరుకుతుంది అనేసి ఇదిగో ఎగ్జాంపుల్ ఇవే. చాలా దారుణం. ఇద్దరు పోరంబోకుల వల్ల 20 మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఫస్ట్ చేయవలసిన పని ఏమైనా ఉంది అంటే మద్యం షాపులను తగ్గించడం, ఈ బెల్ట్ షాపుల్ని కంప్లీట్గా రిమూవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పని. దీని మీద కానీ కూటమి ప్రభుత్వం ప్రాపర్గా వెళ్ళకపోతే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటి దెబ్బ పడేది మాత్రం ఈ బెల్ట్ షాపుల వల్లే, ఈ మద్యం వల్లే అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. 20 మంది ప్రాణాలు కోల్పోయారండి ఇద్దరు తాగుబోతుల వల్ల. ఆ తాగుబోతులు తాగడానికి గల కారణం ప్రభుత్వమే కదా. అదొకటైతే, ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో స్కూల్లో 14 సంవత్సరాల బాలుడు మద్యం తాగి స్కూల్కి వెళ్ళి 20 రూపాయలు ఇవ్వలేదని చెప్పేసి పక్క విద్యార్థిని పీక కోసి చంపేశాడు. ఇది ఇంకా దారుణం. మన డర్టీ మీడియాలో రాకపోయినా నేషనల్ మీడియాలో వస్తుంది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందండి స్వామి.
Andhra Pradesh school horror, denied 20 rupees drunk teen slits classmates throat, injuries self, both survive. మనం డర్టీ మీడియా రాలేదు ఎక్కడా కానీ, నేషనల్ మీడియాలో వస్తుంది. 14 సంవత్సరాల బాలుడు మద్యం తాగి స్కూల్కి వెళ్ళి పక్కనోడు 20 రూపాయలు ఇవ్వలేదని చెప్పేసి కోపంతో పక్కనోడు పీక కోసేశాడు. ఎంత నీచాతి నీచంగా డర్టీస్గా యువత మారిపోయారో ఇదిగో ఎగ్జాంపుల్. ఒకప్పట్లో ఆంధ్రప్రదేశ్ దేశానికి రోల్ మోడల్గా ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ దేశానికి రోల్ మోడల్ కాదు కదా, ఇంక దాని గురించి ఇంకెందుకులే, మీ అందరూ చూసే ఉంటారు. కేరళ పేదరిక నిర్మూలనలో దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం కాబోతుంది. ఆ స్టేట్ గవర్నమెంట్ రేపో మాపో రిలీజ్ చేయబోతుంది. పేదరిక నిర్మూలనలో కేరళ రాష్ట్రం నెంబర్ 1 అంట. ఆ రాష్ట్రంలో పేదరికం అనేది లేదు. ఇంకా ఉంటే గింటే ఒక 0.0223% ఉంటే ఉండొచ్చేమో కానీ పేదరికం లేదు. రేపో మాపో కేరళ సీఎం గారు పినరయి గారు స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాడు. ఎడ్యుకేషన్లో టాప్. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మద్యం అనేదాన్ని కంట్రోల్ చేసిన అరికట్టాల్సిన నెససరీ ప్రభుత్వాల మీద ఉంది. మరి ప్రభుత్వం ఎందుకంత విచ్చలవిడిగా వైన్ షాపులకి పర్మిషన్ ఇచ్చి ఈ బెల్ట్ షాపులకి అనుమతులు ఇస్తున్నారో మనకైతే అర్థం కాదు. కాబట్టి వీటిని నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా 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 జరుగుతాయి, జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎక్కడ చూసినా బైక్ స్టంట్స్, పిల్లలు యూత్ బైక్ స్టంట్స్.